హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కౌజు పిట్టలు తెచ్చారండి తణుకు నుండి. పని మీద వెళ్ళారండి. వస్తూ వస్తూ రోడ్ సైడ్ అమ్ముతుంటే తీసుకొచ్చారండి. వీటికి నేను ఏమేమి పట్టించానో చూపిస్తాను చూడండి. పసుపు, కారం, సాల్టు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా, ఒక నిమ్మ చెక్క, కొద్దిగా ఆయిల్ వేసి నేను ఈ విధంగా మొత్తం ఈ 5 పెట్టెలకి కూడా పట్టించేసానండి. పట్టించేసి ఇంకా 5 నిమిషాలు పక్కన పెట్టాను. ఈలోపు పొయ్యి వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 పెట్టెలు అయితే వేసి ఫ్రై చేశాను. ఫ్రై చేస్తున్నానండి. 2 పెట్టెలు వేసాను. తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ ఫ్రై చేసాను. ఫ్రై అయితే బాగానే వచ్చిందండి. నేను ఒక పెట్టె తిని టేస్ట్ అయితే చెప్తాను. ఇలా ఆనియన్స్ పెట్టుకుని నిమ్మ చెక్క పిండి తింటే చాలా బాగుందండి. ఇవి చాలా కుక్ అయిపోతాయండి, పెద్ద టైం ఏం పట్టదు. చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి, తొందరగానే కుక్ అయిపోతాయి. టేస్ట్ అయితే బాగుందండి కౌజు పిట్ట ఫ్రై. ఈ వీడియో ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నేను చేసింది కరెక్టేనా లేకపోతే ఏమన్నా తప్పు చేశానా? ఫ్రై ఇలాగే చేస్తారా చెప్పండి.